Samskruthi channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ మొక్కలు మీ ఇంట్లో నాటితే వాస్తు దోషాలతో పాటు ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు అని తెలియజేస్తున్నారు ప్రముఖ జ్యోతిష్యులు GVLN Charyulu గారు. అవేంటో తెలుసుకుందాం. వారు అనేక మంది సంపన్న కుటుంబాలను కలిసినప్పుడు వారి ఇళ్లలో పెంచుతున్న మొక్కలను చూసి అడిగి మరీ తెలుసుకొని మనకు ఈ సమాచారాన్ని అందించారు. అవి ఇవి మీకోసం. చెట్లు మరియు మొక్కలు మన జీవితాలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. వాస్తుశాస్త్రంలో దురదృష్టం మరియు వాస్తు దోషాలను తొలగించడంలో ప్రభావవంతంగా పరిగణించబడే అటువంటి మొక్కల గురించి ప్రస్తావించబడింది. అలాగే ఈ మొక్కలను ఇంట్లో నాటిన వెంటనే డబ్బు అయస్కాంతంలా ఆకర్షిస్తోంది. ముందుగా క్రాసుల మొక్క. ఇంట్లో క్రాసుల మొక్కను నాటడం ద్వారా డబ్బు కష్టాలను పరిష్కరించవచ్చు. దీనిని గ్రామీణులు జాడే మొక్క అని కూడా అంటారు. చిన్న నాణ్యం లాంటి ఆకులు కలిగిన ఈ మొక్క సంపదను ఆకర్షించే శక్తిని కలిగి ఉంటుందని అంటున్నారు. తులసి మొక్క. హిందూ మతంలో తులసి మొక్కను లక్ష్మీదేవి అవతారంగా భావిస్తారు. ఇంట్లో తులసి మొక్కను నాటటం మరియు ప్రతిరోజు పూజించటం ద్వారా డబ్బుకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి మరియు ఇంట్లో సంపద మరియు ఆహార ధాన్యాలకు కొరత ఉండదు. వెదురు. ఇంట్లో చిన్న వెదురు మొక్కను నాటటం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. వాస్తు మాత్రమే కాదు, ఫెంగ్ షూయి కూడా ఈ మొక్కను చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తోంది. ఇంటి తూర్పు దిశలో నాటటం వల్ల సంపద మరియు శ్రేయస్సులో గొప్ప వృద్ధి జరుగుతోంది. Snake plant. ఇంట్లో స్నేక్ ప్లాంట్ నాటడం వల్ల ఆనందం మరియు శ్రేయస్సు వస్తుందని వాస్తు నిపుణుడు అనీష్ వ్యాస్ అంటున్నారు. అలాగే మీరు దానిని స్టడీ రూమ్లో ఉంచితే అది పురోగతికి కొత్త మార్గాలను తెరుస్తోంది. దీనితో పాటు స్నేక్ ప్లాంట్ను లివింగ్ రూమ్ మరియు బెడ్రూమ్లలో కూడా ఉండవచ్చు. Money plant. ఈ మొక్క సంపదను ఆకర్షించటానికి ఉత్తమమైనదిగా పరిగణించబడుతోంది. ఎందుకంటే మనీ ప్లాంట్ శుక్రగ్రహానికి సంబంధించినది. ఇది సంపద, విలాసం, ఆనందం మరియు శ్రేయస్సుకు కారకంగా పరిగణించబడుతోంది. కాబట్టి మీరు ఈ మొక్కను మీ ఇంట్లో నాటాలి. ఈ మొక్క పెరిగే కొద్దీ మీ ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది.